Hi everyone, this is Yakub and welcome to my channel. Friends, last time మనం 2023 ఒక మంచి క్యాలెండర్ అయితే వేయించాం, చూశారు కదా. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం క్యాలెండర్ ఇది. ఇలా మన LIC logo plus మన పేరు, ఇవన్నీ ఫోన్ నెంబర్లు గట్రా ఇలా వేయించాము. సో 200 దాకా వేయించాను ఇవి. సో అంటే మనం ఉండే కొద్ది ఇంకెక్కువ వేయించుకోవచ్చు. ప్రస్తుతానికి 200 అంటే మనకి ఓవర్ అనమాట. ఇంకెక్కువ వేయించుకోవాలి, వేయించుకుందాం తొందరలోనే, వచ్చే సంవత్సరం పై సంవత్సరం. నిన్న పంచుదామని ఇవన్నీ తీసాను అనమాట. కానీ నిన్న మీటింగ్ పెట్టడం వల్ల సెలబ్రేషన్స్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరిగినాయి, అందుకని కొంచెం ఆగిందనమాట. సో ఇవాళ పంచాలి, 2వ తారీఖు. ఈసారి ఇలాగా వచ్చిందనమాట క్యాలెండర్. సో 12 పేపర్లు ఉంటాయి. కొంచెం పేపర్ క్వాలిటీ జస్ట్ నార్మల్గానే ఉంది, ఎందుకంటే ఇది కొంచెం తక్కువ అనమాట. అలాగే ఇందులో ఉన్న చిన్న బెనిఫిట్ ఏంటంటే మనం టు do list రాసుకోవచ్చు అనమాట. అంటే ఫర్ సపోజ్ ఇంక 10వ తారీఖు పలానా చోటుకి వెళ్ళాలి అని ఇక్కడ రాసుకున్నాం అనుకోండి, మనం అప్పుడు ఏంటంటే ఈ 10వ తారీఖు వెళ్ళాలి కాబట్టి మనకి 8వ తారీఖు 9వ తారీఖు రిమైండర్ చూసుకోవచ్చు. ఓహో, 10వ తారీఖు మనం మ్యారేజ్కి వెళ్ళాలనుకున్నాం, లేదా 15వ తారీఖు లోన్ అమౌంట్ కట్టాలి, లేకపోతే 18వ తారీఖు పలానా ఊరు వెళ్ళాలి అని ఇక్కడ మనం ఇలా రాసుకుంటే ముందల ఇవన్నీ కొంచెం ఒకేసారి గుర్తొస్తాయి అన్నమాట. లేదా ఇవాళ హఠాత్తుగా ఏదో ఒక చిన్న పరిణామం జరిగింది, అక్కడ పలానా చోటకి వెళ్ళాను, ఆ వెళ్ళొచ్చింది ఇక్కడ రాసుకుంటాం, ఇలాగ వెళ్ళొచ్చాను అంటే తర్వాత మళ్ళీ ఎండింగ్లో చూసుకుంటే అది తెలుసుద్ది అనమాట, ఎక్కడికి వెళ్ళాం ఏంటి మొత్తం అలా రాసుకోవడానికి బాగుంటుంది ఇది బ్లాంక్ అనేది. సో దాంతోపాటు పండగలు కూడా ఎప్పుడు ఏంటి పండుగలు మొత్తం అన్నీ ఉన్నాయి. బాగుంది టోటల్గా క్యాలెండర్. కొంచెం తక్కువ రేట్ అయినా బట్ బాగున్నాయి, బెనిఫిట్స్ అవి బాగున్నాయి. సో ఇందులో పండుగలు ఉంటే మంచి చెడ్డ చూసుకోవడానికి అని, ఇంకా కింద జీవనోత్సవం, జీవన లాభ, జీవన లక్ష్య, జీవనానంద్ అని మన LIC ప్లాన్లు, పాపులర్ ప్లాన్స్ ఉంటాయి కదా, సో అవి కొన్ని కింద మెన్షన్ చేశారన్నమాట మామూలుగా. సో అది అబ్బా మొత్తం అది సంగతి. మొత్తం ఇవన్నీ పంచాలన్నమాట ఇప్పుడు మన చిన్న బండి వేసుకుని వెళ్ళి. సో ఊరు వాడ మొత్తం మన ముందు కస్టమర్లకి ఇచ్చేసి తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఎవరైతే మనకి ఇంకా కస్టమర్లు అవ్వబోతున్నారో వాళ్ళందరికీ ఇవ్వాలి. అదనమాట ఫైనల్గా. ఓకే ఫ్రెండ్స్, సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ క్యాలెండర్ మీద మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. Okay, bye, see you.